హాయ్, అందరికీ నమస్కారము. ఈరోజు తొలి ఏకాదశి పండగ రోజు కదా, అందుకోసం మేము విజయదుర్గాదేవి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది వచ్చి మన కడపలో ఉందన్నమాట. చాలా అంటే చాలా మంచి గుడి అనమాట. భలే ఫేమస్ అనమాట కనకదుర్గాదేవి గుడి అంటే. చాలా బాగుంది గుడి అయితే. ఇది వచ్చి సింహద్వారము మంచిగా ఉంది. మాకైతే ఇదే ఫస్ట్ టైం అనమాట నేను వెళ్ళడము ఈ గుడికి. మంచిగా ముగ్గులు వేసేసి, రంగురంగులు ముగ్గులు వేసి, చాలా అంటే చాలా బాగా ఓపెన్ ప్లేస్లో చాలా బాగా ముగ్గులు అయితే వేశారనమాట. మేమైతే కాళ్ళు కడుక్కోనీకైతే వెళ్ళాము. కాళ్ళు కడుక్కోనీకి కూడా బాగా ట్యాప్లు అందుకు బాగుండాయన్నమాట. చాలా అయితే ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి భలే సంతోషం అనిపించింది నాకు. కాళ్ళు అయితే ఇక్కడ కడుక్కున్నాము. పక్కనే స్విమ్మింగ్ అది ఉంది కోనేరు. ఆ కోనేటిలో పిల్లలైతే భయపడుతున్నారు అనమాట. ఇది దిగొచ్చో దిగకూడదో, మనం ఎప్పుడు రాలేదు కదా ఈ గుడికి, అందుకనేసి ఏం తెలియలేదు. అయినా కూడా ఫస్ట్ అయితే దిగారనమాట. చిన్నగా ఎట్టోగట్ట దిగారు, ఎవరు ఏమనలేదు, హ్యాపీగా ఉంది. తర్వాత మేమైతే ఇంకా కాళ్ళు అవి కడిగేసుకొని పైన రెండు నీళ్ళు చల్లుకొని అయితే గుడిలోకి అయితే వెళ్ళిపోయాము. ఎందుకో పండగ రోజుల్లో గుడికి వస్తే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా మనసుకు హాయిగా ఉంటుందన్న. మీకు కూడా ఈ విధంగానే హాయిగా ఉంటుందా? ఎన్నో పనులలో స్ట్రెస్, ఇంట్లో ఉండే స్ట్రెస్, బాధలు అన్నీ ఇటువంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు మర్చిపోతామన్నమాట. హ్యాపీగా ఆ రోజుపైన హ్యాపీగా ఉంటాము. ఇది వచ్చేసి కనకదుర్గమ్మ వాహనం అన్నమాట. ఇక్కడ వచ్చేసి కుంకుమతో అర్చన చేసిన పీఠకం ఉంది. గుడి అయితే చాలా విశాలంగా ఉంది. గంట అయితే కొడుతున్నారు. లోపలికైతే ఫోన్లు అయితే అలో చేయలేదు, కానీ ఇక్కడ చుట్టూ అయితే ఒక రౌండ్కి వీడియో తీసుకొని ఇచ్చినారు. బాగా అయితే గుడి చుట్టూ బాగా అమ్మవార్లను, వినాయకుడి స్వామిని అందుకైతే బాగా పెట్టుండారనమాట చుట్టూ. అదో చూడండి, ఇది వచ్చేసి వైష్ణవీదేవి అన్నమాట. ఆ విధంగా పెట్టారు గుడి చుట్టూ లోపల అన్నమాట. అది బాగా చాలా బాగుంది. మేము ఫస్ట్ టైం వెళ్ళాము బ్రాహ్మణీ దేవి మా. కానీ నాకైతే భలే సంతోషం అనిపించింది. మీరు ఎప్పుడైనా విజయ కనకదుర్గాదేవిని దర్శించుకున్నారా? దర్శించుకుంటే ఒకసారి నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైము. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చి ఎవరికి తెలియకుండా బయట నుంచి తీసాను అనమాట వీడియో, అమ్మవారిని చూపించాలని. క్లారిటీగా రాలేదు, వాళ్ళు భయం వేస్తుంది వాళ్ళు ఏమన్నా అంటారేమోనని. ప్లీజ్ నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోల కోసము నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.